Good morning to everyone, welcome back to my channel. Today ఈరోజు గుత్తి వంకాయ కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేయాలో రండి వీడియోలోకి వెళ్దాం. గుత్తి వంకాయ కర్రీ కోసం నేను వంకాయలు తీసుకుంటున్నానండి. ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలాగా 4 పక్షాలుగా కోసుకుంటున్నాను. కోసుకొని ఒక 10 నిమిషాలు వంకాయలు వేసుకున్నాను. మీకు ఎన్ని వంకాయలు కావాలో అన్ని వేసుకున్నాను. నేను ఒక 3 వంకాయలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రొసీజర్ ఏందో చూద్దాం రండి. చూడండి, నేను ఒక పొడి తయారు చేసుకున్నాను. ఆ పొడి కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ లేకుండా ఒక్క స్పూను వేరుశెనగ పప్పు వేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూను పచ్చెనపప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను మినపప్పు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఇవి సిమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను ధనియాలు వేసుకుంటున్నాను. జస్ట్ ఇలా సిమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా వేగాలండి. మాడిపోకుండా చూసుకోవాలి. మాడితే మనకు టేస్ట్ మారిపోతుందండి. అలాగే ఒక అర స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. జస్ట్ చిటికెడు మెంతులు వేసుకుంటున్నాను. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఒక 4 పప్పులండి, జీడిపప్పులు వేసుకుంటున్నాను. అన్నీ మనం బాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక 5 నుంచి 6 తెల్లబాయలు వేసుకుంటున్నాను. అలాగే చిన్న అల్లం ముక్కల్ని వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అండి ఒక 1/4 కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ప్రస్తుతానికైతే నువ్వులు లేవు. జస్ట్ ఎండు కొబ్బరి ముక్కలు వేసాక ఎక్కువసేపు ఫ్రై అవసరం లేదు. జస్ట్ ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనిద్దాం. చూడండి, బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాం. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టుగా నేను 1.5 నుంచి 2 స్పూన్లు కారం వేసుకున్నాను. మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకొని నేను ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. దీనికి అవసరమైనంత వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఈ వంకాయలో పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను కుక్కర్లో చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. చూడండి, ఒక స్పూను, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. సన్నగా చీలికలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందాక వంకాయలు మనము కుర్మా పెట్టుకున్నాం కదా, అది కూడా అన్ని వంకాయలు వరుసగా వేసేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. ఈ వంకాయలు సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. మూత పెట్టి సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. ఇందాక మిక్సీలో వేసుకున్నాం కదా, ఆ పొడి కూడా మొత్తం వేసేసుకుందాం.
చూడండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీకు కొద్దిగా జారుగా రావాలంటే ఒక గ్లాస్ పెంచుకొని, మీకు కూరని బట్టి వాటర్ పెంచుకొని, నేను కొద్దిగా వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. చూడండి, బాగా మగ్గిపోయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందండి. కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. విజిల్ వచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడే బాగా మగ్గిపోయిందండి. చూడండి ఎంత కుర్మా వచ్చింది, చిక్కటి గ్రేవీ వచ్చిందండి. కుక్కర్లో అయితే 10 నిమిషాలు రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Thanks for watching the.